జగనన్న ప్రభుత్వం మాత్రం మేము ఎలాగైతే ఇళ్ల పట్టా ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నామో అలాగే ఈ టిడ్కో హౌసింగ్ లో కూడా 300 స్క్వేర్ ఫీట్ ఇల్లు మీరు ఏదైతే 3 లక్షల రూపాయలు బ్యాంకు నుంచి లోను తీసుకొని సంవత్సరాల వరకు కట్టాల్సిన పరిస్థితి ఉండేదో దానికి పూర్తిగా మాఫీ చేసి రూపాయికే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా అని చెప్పి జగనన్న పెద్ద మనసుతో చెప్పడం జరిగింది. ఆ రూపాయి కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు, ఆ రూపాయి కూడా మేము ఎమ్మెల్యేలే కడతామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి ఎక్కడ కూడా భారం వేయకూడదు, ఎలాంటి ఇబ్బంది కాకూడదు, మీకు ఎలాంటి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు మా ప్రభుత్వం అని చెప్పి ప్రతి విధంగా కూడా మీకు సహకరించే విధంగా ముందరకు వెళ్తుంది. మా 18 నెలల పరిపాలన చూసుకుంటే, గత ప్రభుత్వాల పరిపాలన చూసుకుంటే మీకే అర్థమవుతుంది ఎలాంటి పరిపాలన మేము అందిస్తున్నామని చెప్పి. మీరందరూ కూడా మంచిది జరగాలి, మీరందరూ పేదరికం నుంచి బయటికి రావాలి, మీరు ఎదగాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీరు ఆర్థికంగా సామాజికంగా ముందు అడుగులో మీరు కూడా వెళ్ళే పరిస్థితుల్లో ఏర్పాటు కావాలని చెప్పి ఒక కొత్త నాయకత్వం, ఒక కొత్త ప్రభుత్వాన్ని మీరందరూ మీ ఆశీస్సులతో, ఆశీర్వాదంతో, ప్రార్థనలతో, కష్టంతో మమ్మల్ని జగనన్నని ఎన్నుకున్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద అపారమైన నమ్మకంతోనే ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి అక్క చెల్లెళ్ళు మీరు అందరూ ఆలోచించండి. మీరందరూ కూడా మనకు అమ్మ ఒడి కింద మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నా కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి కింద మీకందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ భరోసా కింద ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెళ్ళకందరికీ కూడా మీకు ఇచ్చిన డబ్బులు ఈ సంవత్సరంలో దగ్గర దగ్గర 13,000 పైన కోట్ల రూపాయలు మీకందరు కూడా ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెళ్ళకందరూ కూడా ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. చెప్పిన మాట కోసం మాట తప్పని నడమ తిప్పని నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఉండే అక్క చెల్లెళ్ళు మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఇంత కరోనాలో కూడా మీకు ఏదైతే ప్రజా సంకల్ప యాత్రలో ఎలక్షన్ల ముందర ప్రామిస్ చేసినారో అవన్నీ కూడా ఈ రోజు సంపూర్ణంగా పూర్తి చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఇక్కడ ఉండే అక్క చెల్లెళ్ళు కూడా ఈ రోజు మీ మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అపారమైన నమ్మకం ఉంది. అందుకే ఇళ్ళన్నీ కూడా మగవారి పేట వేయకుండా మీ పేట ఎందుకు ఇస్తారంటే మీరు దీన్ని అన్యాక్రాంతం కాదు, మీరు మీ పిల్లలు కూడా అనుభవించాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద అపారమైన నమ్మకంతో ఈ రోజు ఇళ్ల పట్టాలు కూడా మీకు పూర్తి హక్కుతో ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరుగుతుంది.